నమస్తే, నేను విచారి Akshara Media స్వాగతం. జనవరి 22 భవ్య రామ మందిర ప్రారంభోత్సవం, అంటే స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. అందరం ముందులో గుండెలు ఉప్పొంగుతున్నాయి. అంటే మా స్వామి కార్యం మాది అనే ఒక భావన అందరిలో ఉంది. కానీ కొంతమంది మేధావులు చేసేది మాత్రం ఎందుకు అసహ్యం అనిపిస్తుంది. ఒక మహానుభావుడు, ఆయన ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్, ఒక పత్రిక ఎడిటర్గా పనిచేసిండు. ఒక వీడియో పెట్టినట్టు చెప్పాలి కాబట్టి చెప్తున్నా అంటూనే, రామ మందిరానికి భూమి పూజ చేయటం అనేది ఇది ప్రధాని మోదీ, ఇది సెక్యులరిజం కాదు, దానికి విరుద్ధం అంటూ ఏంది సంకర జాతి సెక్యులర్లు మాట్లాడుతున్నారట. సిగ్గు అనిపించింది ఆయన స్థాయికి, ఆయన హోదాకు, ఆయన సీనియారిటీకి. సంకర జాతి సెక్యులర్ ఏంటి? సెక్యులర్ అనే పదమే లేదా అసలు? ఈయనకు మాట్లాడే స్వేచ్ఛ ఎక్కడి నుంచి వచ్చింది? రాజ్యాంగం కల్పించిందే కదా. మూడుదాకా పత్రిక పనిచేసిన అయితే విలేకరిగా, సీనియర్ మన పాత్రికేయునిగా. మరి ఆ భావ ప్రకటన స్వేచ్ఛ ఎక్కడ ఉంది? అది రాజ్యాంగంలో ఉంది కదా. దాని ప్రకారం కదా పత్రిక నడుస్తుంది. అలాంటి పత్రిక మీరు ఎడిటర్ కదా, సంపాదకులు కదా. అటువంటి మీరు సంకర జాతి సెక్యులర్లు అని మాట్లాడితే సిగ్గుపడుతున్నా, సిగ్గు అనిపించింది. ఇక్కడ పనిచేసిన మీరు నా గురువులే అయినా కూడా మీరు ఏదో ఆశించియో లేకపోతే ఎందుకో స్వార్థం చేత మాట్లాడిన మాట తప్ప ఇందులో నిజం లేదు. అంటే మీరు అంత జర్నలిస్ట్, అంత సీనియర్ జర్నలిస్ట్ మీరు. మనకు రాజ్యాంగంలో ఏముంది? పాలకులు ఎప్పుడైనా సరే ఒక మతాన్ని ప్రోత్సహించొద్దు అని. మరి ప్రధాని మోడీ వచ్చి ఒక మతాన్ని ప్రోత్సహించే విధంగా ఒక రామ మందిర నిర్మాణానికి శంకుస్థాపన చేసింది కాబట్టి భూమి పూజ ఎవరైనా అన్నీ అండొచ్చు. అలాగే ఆగిందా? ఎందుకంటే మెజార్టీ హిందూ ఉంది కాబట్టి రాజకీయ ఓట్ల కోసం ఆయన వచ్చి ఉండొచ్చు, లేదు ఆయన రామభక్తుడు అయి ఉండొచ్చు, తప్పేమీ లేదు. వ్యక్తిగతంగా వచ్చి ఉండొచ్చు, అతని స్వేచ్ఛ తనకు ఉంది అనే వాళ్ళకు కూడా భావప్రకటన స్వేచ్ఛ ఉంది. దానివల్ల ఎవరికైనా అన్యాయం జరిగిందా? మోదీని ఏమన్నా తిట్టిర్రా? అది సెక్యులరిజం అంటే సెక్యులర్ భావాలకు విరుద్ధం అని మాట్లాడారు. అది వాళ్ళ భావప్రకటన స్వేచ్ఛ. దాన్ని గౌరవించాలన్న కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక సీనియర్ ఏది సంపాదకులు సంకర జాతి సెక్యులరిస్టులు అని మాట్లాడితే సిగ్గుపడాలా వద్దా? దీన్ని ఏమందాం? ఇది హిందుత్వమా? ఒక వ్యక్తిని దూషించడమో ద్వేషించడమో ఏది భావాల్ని ఇది ఎక్కడ హిందుత్వంలో లేదండి. హిందుత్వం ఎప్పుడు పొరుగు వాడిని ప్రేమిస్తుంది, పొరుగు మతాన్ని ప్రోత్సహిస్తుంది, అంతేకాని అలా లేనిది హిందుత్వం కాదు. ఆ మాత్రం ఆయనకు తెలీదా? మరి ఎందుకు ఈ సంకర జాతి అనే మాట పెద్ద మాట మాట్లాడిండు? ఇటీవలగా రాధా మనోహర్ గారు అనుకుంటా స్వామి, సెక్యులర్ కుక్కలు అని మాట్లాడాడు. మరి ఆయన స్వామి ఎట్లయిందో నాకు అర్థం కాలే. స్వామి అలా మాట రావచ్చా? అలా మాట్లాడిన వ్యక్తి స్వామి అవుతాడా? అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ అయిన పాత్రికేయుడు అయి ఉండి చివరికి ఒక పత్రిక సంపాదకుడు పనిచేసిన వ్యక్తి ఈ సెక్యులర్ని సంకర జాతి సెక్యులర్ అంటే అంటే ప్రధాని మోడీ చేసింది కాబట్టి అందరూ తలకాయ ఊపాలి అంతేనా? బీజేపీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అందరూ తలకాయ ఊపాలి అంతేనా? దీని నియంతృత్వం కదా అది? ఏం అది మన ఈ సంపాదకుల గారికి తెలియదా? ప్రజలు బాగా గమనించాలి. మేధావి వర్గం చెప్పుకునే కుహనా మేధావులు, వచ్చిన మేధావులు కాదు, ఇలాంటి సీనియర్ సంపాదకులు అందరూ కూడా ఒక పార్టీకి లాభం చేకూరే విధంగా మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళ మాటలో నిజం ఉండదు. జస్ట్ రాజకీయ పార్టీకి అనుకూలంగా మాట్లాడుకోండి, కానీ ఒక హిందుత్వాన్నో ఇతరులను ద్వేషిస్తున్నో దూషిస్తున్నో మాట్లాడే మాటల ద్వారా ఆ పార్టీకి మేలు చేకూర్చాలటం అంటే అంతకంటే సిగ్గుమాలిన పని మరొకటి ఉండదు అన్నది వాస్తవం. ఇది సిగ్గుమాలిన మాట్లాడు, సిగ్గుమాలిన మాట చాలామంది మాట్లాడుతున్నట్ట. అంటే బీజేపీ చేస్తుంది కాబట్టి ఇంక మూసుకొని చూడంతే, వ్యతిరేకంగా మాట్లాడితే వాడిని దేశభక్తులు, దేశద్రోహి అని, ఏది మన దైవద్రోహి అనే లెవెల్లో మాట్లాడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు. సిగ్గుపడుతున్నా జర్నలిస్ట్గా, హిందువుగా, ఎందుకంటే నా హిందుత్వం ఇది ఎక్కడ నేర్పలా, భగవద్గీత చెప్పాలా పక్క వాడిని ద్వేషించమని. భగవద్గీత చదువుకున్న వాళ్ళ హిందువులం, రామభక్తులం కూడా. ఎందుకంటే రామశిలని నెత్తిన కాళ్ళకు లేకుండా 15 కిలోమీటర్లు మోసినప్పుడు లేకుండా అంత భక్తులే. అలాంటి వాడిని కూడా హిందూ వ్యతిరేకులు, మీరు మాట మీకు తెలియదు, మీకు చెప్పిన అర్థం కాదు అని లెవెల్ మాట్లాడే మేధావులు, సంకరజాతి సెక్యులర్ అంటూ మాట్లాడే సంపాదకులు, సెక్యులర్ కుక్కలనే ఎవరు స్వామీజీలు ఎవరికి మేలు చేద్దామని ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు వీళ్ళకి తెలుసా ఇది ప్రజాస్వామ్యం? ప్రజలు ఓట్లేస్తేనే వాళ్ళు గెలిచిర్రు అంటే ప్రజలను మీరు వాళ్ళని అగౌరవపరుస్తున్నారని మాట్లాడుతున్నారు వీళ్ళు. సన్నాసి ప్రభుత్వాలు, దద్దం ప్రభుత్వాలని. ఆ మాటలు ప్రజలు అని అంటే లెక్క, ఎందుకంటే వాళ్ళు గెలిపించిన ప్రభుత్వం అది. ఆ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడే స్వామీజీలు, సీనియర్ సంపాదకులు అయి ఉండి కూడా సెక్యులర్ పదాన్ని సంకరజాతి సెక్యులర్ అంటూ మాట్లాడే ఈ మేధావులు ధర్మ సందేహాలు నివృత్తి చేయటం మానుకొని మీరు మూసుకోండి, మీకు అర్థం కాదు చెప్పినట్టు అది చెప్పేటం వీళ్ళకి చేతనవుతుందా? చెప్తే ఇందాక ఒక గురువుగారు చెప్పారని, ఇంతమంది దేవుళ్ళు ఎందుకని. అలాంటి సమాధానం చెప్పగలిగితే చెప్పండి, ఏదో మౌనంగా కూర్చోవటం బెటర్ కదా. లేకపోతే దానివల్ల మీరు మాట్లాడే మాటల వల్ల హిందుత్వానికి కీడు జరుగుతుంది తప్ప మేలు జరగదు. ఈ సంకరజాతి పదాలు వాడటం వల్ల ఎవరు బీజేపీని వ్యతిరేకిస్తే తప్ప ఈ సీనియర్ పాత్రికేయుని కాదు. ఎందుకు ప్రజలకు అర్థమవుతుంది వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు.